హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Randeeps and నా పేరు deepya. అందరూ ఎలా ఉన్నారు? నాతో కమెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇదొక హఠాత్ పరిణామంలాగా జరిగింది. యాక్చువల్గా నేను video చేద్దాం, వ్లాగ్ చేద్దాము అని అనుకోలేదు. బట్ then అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. సో అందుకనే ఇంట్రో లేకుండా స్టార్ట్ అయింది. ఇది సాటర్డే ఆఫ్టర్నూన్ వ్లాగ్. మేము Charminar కి స్టార్ట్ అయ్యాము. ఫ్రైడే నైట్ అరౌండ్ 1:30కి నా ఫ్రెండ్ డోర్ నాక్ చేసిందనమాట. దుబాయ్ నుంచి వచ్చింది తను, నన్ను సర్ప్రైజ్ చేసింది. అండ్ ఇంకా నైట్ పడుకుని ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత తను చెప్పింది, నాకు Charminar లో పని ఉంది, shopping చేయాలి, కొన్ని ornaments and jewellery and fabrics అవన్నీ కావాలి, సో Charminar వెళ్దాము అని చెప్పింది. సో ఇంకా అందుకని చెప్పి ఇంకొక ఫ్రెండ్ రమణ అని ఉంది కదా, మాతో పాటు షిర్డీ వచ్చింది. తనని తీసుకుని మేము ముగ్గురం కలిసి shopping కి అయితే స్టార్ట్ అయ్యాము Charminar కి. కొనాల్సినవి చాలా ఉన్నాయి. సో లేట్ అవుతుందని తెలుసు, అందుకనే ఇంకా లంచ్ చేసేసి స్టార్ట్ అయ్యామన్నమాట. అండ్ మేము చేసిన ఒక మిస్టేక్ ఏంటి అంటే ఆటోలో వెళ్ళాము, మెట్రోలో వెళ్ళి ఉండాల్సింది. బట్ then ఇంటి దగ్గర నుంచే ఆటో బుక్ చేసుకుని ఆటోలో వెళ్ళిపోయాము. సో ట్రాఫిక్ ఎక్కువ అవ్వటం వలన మాకు రీచ్ అవ్వటానికి ఆల్మోస్ట్ 1.5 అవర్ పట్టేసింది. వీకెండ్ కదా, Charminar కూడా చాలా రష్ ఉంది. అండ్ ఇక్కడ Charminar ఎంటర్ అయిన వెంటనే మొత్తం అన్నీ ఉంటాయి కదా, సో ఫస్ట్ వెళ్ళిన వెంటనే మాకు డోరీస్ అవన్నీ కనిపించినాయి. మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే కనుక Charminar చుట్టూ మొత్తం అంతా షాపింగే ఉంటుంది కదా. సో ఒక సైడ్ గల్లీల్లో మొత్తం అన్ని ఫ్యాబ్రిక్స్ అన్నీ ఉంటాయన్నమాట, చాలా బాగుంటాయి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఆల్రెడీ తీసుకుని ఉన్నాను. సో అందుకని చెప్పి ఇంకా డైరెక్ట్ మాకు ఎలానో ఫ్యాబ్రిక్ కావాలి అండ్ జ్యువెలరీ కూడా కావాలి కాబట్టి ఇంకా డైరెక్ట్ ఆ గల్లీల్లోకి వెళ్ళిపోయామన్నమాట. మేము ఫస్ట్ జ్యువెలరీ షాప్కి అయితే వెళ్ళాము. ఇక్కడ ఈ పర్టికులర్ షాప్లో కలెక్షన్ అది బాగుంది, బట్ కొంచెం ప్రైస్ ఎక్కువ అని అనిపించింది. అయినా కానీ నా ఫ్రెండ్ ఒకటి తీసుకుందనమాట అక్కడ ఆర్నమెంట్. సో ఫస్ట్ ఇక్కడ ఇమిటేషన్ జ్యువెలరీ చూస్తున్నాము. సీజెట్స్లో చూపించారనమాట ఫస్ట్. సో నాకు అక్కడ ఒక సెట్ అయితే చాలా బాగా నచ్చింది. ఆల్మోస్ట్ ఇంకా నెగోషియేషన్ చేసి ఇంకా 1500కి ఇస్తా అన్నారు. తీసేసుకుందాం అనుకుని ఇంకా మళ్ళీ ఫైనల్గా తీసుకోలేదు. ఈ పర్టికులర్ సెట్ వేరే కలర్లోనమాట, నాకైతే బాగా నచ్చింది. అది 1500కి ఇస్తా అన్నారు. ఆల్మోస్ట్ 2300 ఎంతో చెప్పారు అండ్ 1500కి ఫైనల్ చేశారనమాట. బట్ తీసుకోలేదు నేనైతే. ఆల్మోస్ట్ ప్రతిదీ కూడా మనము బేరం ఆడాల్సిందే. మనకి బేరం ఆడే స్కిల్ ఎంత బాగా వస్తే అంత బాగా మనం షాప్ చేయొచ్చు. Charminar చుట్టూ కూడా ప్రతి ఒక్కటి మనము బేరం ఆడాల్సిందే, లేకపోతే అసలు చాలా కాస్ట్ ఉన్నాయి. సో నేను చెప్పాను కదా ఒకటి బాగా నచ్చింది అని, ఆ పర్టికులర్ సెట్ ఇదే అనమాట. ఈ కలర్ నాకు బాగా నచ్చింది. ఆల్మోస్ట్ నాకు ఒకటి ఆల్రెడీ గ్రీన్ కలర్ది ఉంది స్టోన్స్ది, బట్ స్టిల్ ఎందుకో మళ్ళీ నచ్చి తీసుకుందాము అనుకున్నాను. అండ్ ఇక్కడ బ్యాంగిల్స్ అనమాట. ఇవి ఆల్మోస్ట్ 800 చెప్పారు ఒక్కొక్కటిను, ఒక్కొక్క కలర్ 800 అన్నారనమాట.
నాకు రమణకి కూడా ఇద్దరికీ సింపుల్ జ్యువెలరీ అంటే బాగా ఇష్టం. సో అందుకని చెప్పి ఇక్కడ రమణ ఏమో సింపుల్ జ్యువెలరీ ఏమైనా తీసుకుందాము అన్నట్టు చూస్తుంది సీజెడ్స్లోనే. అండ్ తనకు కూడా ఈ పీస్ బాగా నచ్చింది. I think 1200 ఎంతో చెప్పారు ఫైనల్కి ఇవ్వడానికి. 1200 చెప్పారనమాట ఫైనల్. బట్ తను కూడా అది తీసుకోలేదు, తర్వాత తీసుకుందాంలే అని చెప్పి వచ్చేసింది. ఈ పర్టికులర్ సెట్ ఫస్ట్ వెళ్ళిన వెంటనే చూసాము, అది బాగా నచ్చి తీసుకుంటాను అనింది. మళ్ళీ ఇంకా అది కూడా డ్రాప్ అయిపోయింది. ఆ తర్వాత ఈ స్క్రంచీస్ ఒక్కొక్కటి 30 రూపీస్ చెప్పారు. బట్ 100కి 4 ఇస్తా అన్నారు. మేము 100కి 5 అడిగి ఇంకా వచ్చేసాము. అలానే ఇంకా ఆల్మోస్ట్ ప్రతిదీ కూడా అడగడం వచ్చేయడం అన్నట్టే అయింది. తీసుకునే వాటికంటే బేరం ఆడటాలే ఎక్కువైనాయి మాకైతే. జ్యువెలరీ అయిన తర్వాత ఫ్యాబ్రిక్ చూద్దాము అని చెప్పి ఫ్యాబ్రిక్స్ ఉండే ఒక ప్లేస్కి అయితే వెళ్ళాము. ఆ గల్లీలోనే ఒక ప్లేస్ మొత్తం అంతా కూడా ఒక గల్లీ మొత్తం ఫ్యాబ్రిక్స్కే ఉంటుంది. అక్కడ మనకి ఏంటి అంటే అన్ని మీటర్స్లో ఉంటాయి. పెద్ద పెద్ద షాప్స్ ఉంటాయి, చిన్న షాప్స్ కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ చూపించే వైట్ కలర్ ఏంటి అంటే డయబుల్ అనమాట. మనం అది తీసుకుని ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ డై చేయించుకోవచ్చు. కాస్ట్ కూడా అలానే ఉన్నాయి. నెట్ ఫ్యాబ్రిక్ పైన కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నది ఏదైనా కానీ కొంచెం కాస్ట్లీనే ఉన్నాయి. 1000 అబవ్నే ఉన్నాయన్నమాట. ఇక్కడ రమణ వేసుకుని చూపిస్తుంది కదా, అది 1500 పర్ మీటర్ చెప్పారు. అండ్ ఫైనల్లీ 1200 1200 పర్ మీటర్కి ఇస్తానన్నారు. బట్ తీసుకోలేదు. అది శారీగా కన్వర్ట్ చేయొచ్చేమో అన్నట్టు చూసాము ఫస్ట్. బట్ then అది లెహెంగాకి తప్ప శారీకి అయితే అసలు సెట్ అవ్వదు. అండ్ చాలా హెవీ వెయిట్ ఉంది కూడా. సో ఇంక అందుకని చెప్పి తీసుకోలేదు. అండ్ ఇక్కడ ఒక షాప్కి అయితే వచ్చాము. నాకు ఇక్కడ మ్యానిక్విన్కి వేసిన శారీ చాలా బాగా నచ్చింది. నా యూజువల్గా అంత హెవీ వర్క్ ఉన్నవి నేను ఇష్టపడను. బట్ then ఈ జర్దోజీ వర్క్ నాకు చాలా బాగా నచ్చింది. సో అందుకని చెప్పి ఎంత కాస్ట్ అని చెప్పి అడిగాను. వాళ్ళేమో 18,000 చెప్పారు. 18,000 without a reason for a sari అంటే కంప్లీట్లీ అవుట్ ఆఫ్ బడ్జెట్, మనది కాదులే అని చెప్పి ఇంకా వచ్చేసాను. ఇక్కడ ఈ పర్టికులర్ శారీ మాకు బాగా నచ్చింది. యాక్చువల్గా మేము ఒక పెళ్ళికి అయితే అటెండ్ అవుతున్నాము, నేను రమణ. సో అందుకని మా ఫ్రెండ్ పెళ్ళి ఉంది, దానికి సంబంధించి మేము shopping చేస్తున్నాము. శారీస్ తీసుకుందాము, ఇద్దరం ఒకటే టైప్లో డిఫరెంట్ కలర్స్ తీసుకుందాము అని చెప్పి అనుకున్నాము. అందుకని చూస్తున్నాము. ఇక్కడ ఫస్ట్ నా ఫ్రెండ్ దుబాయ్ నుంచి వచ్చింది అన్నాను కదా, తను ట్రై చేసింది ఒక కలర్. అదే సేమ్ శారీ మేము డిఫరెంట్ కలర్లో నేను రమణ కూడా ట్రై చేసాము. రమణ ఏమో గ్రీన్ కలర్ అండ్ నేనేమో బ్లూ కలర్ తీసుకుందాము అని అనుకున్నాము. ఆల్మోస్ట్ ఇంకా ఫైనల్ చేసేసాము. శారీ చూసినప్పుడే కాస్ట్ అడిగితే ఆఫర్స్ ఉన్నాయి, పర్వాలేదు చూడండి తగ్గిస్తాము అన్నారు. సరే కదా అని చెప్పి మేము అన్ని ట్రయల్ వేసి ఇంకా లాస్ట్లో ప్రైస్ అడిగితే అప్పుడు చెప్పారనమాట 5,000 యాక్చువల్ ప్రైస్ అండ్ 3,000కి ఇస్తాము అని. దానికి 3,000 పెట్టడం అంత వర్త్ అనిపించలేదు. యాక్చువల్గా ఫోటోలో వీడియోలో బాగానే కనిపిస్తుంది కానీ ఫ్యాబ్రిక్ నాకు అంతగా వర్త్ అనిపించలేదు 3,000 పెట్టే అంత.
సో, ఇంకా కొంచెం అడిగితే 2500కి ఇస్తారు, కానీ నాకు అంత వర్త్ అనిపించక ఇంకా సరే అని తీసుకోకుండా వచ్చేసాము ఆ షాప్ నుంచి. నెక్స్ట్ ఇంకొక షాప్‌కి వెళ్ళాము. ఫ్యాబ్రిక్స్ చూసాము ఇక్కడ. ఇక్కడైతే నెట్ ఫ్యాబ్రిక్‌లో ఎంబ్రాయిడరీవి చాలా బాగున్నాయి. కలెక్షన్ చాలా ఎక్కువ వైడ్ రేంజ్‌లో ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను చూపించేది సాఫ్ట్ నెట్. యాక్చువల్‌గా నేను సాఫ్ట్ నెట్ కోసం చాలా వెతికాను. బట్ నాకు దొరకలేదు. ఇక్కడ ఈ పర్టిక్యులర్ షాప్‌లో దొరికింది. మీటర్ 40 రూపీస్ చెప్పారు. అండ్ వాళ్ళే డై చేసి ఇచ్చేస్తా అన్నారు. ఆల్మోస్ట్ ఒక 1 అవర్ మనం వెయిట్ చేసాము అంటే కనుక వాళ్ళు డై చేసి ఇచ్చేస్తాము అన్నారు. బట్ మన దగ్గర అంత టైం లేకుండే. అప్పుడు టైం లేదు అని అనుకున్నాము. బట్ 2 అవర్స్ వరకు మేము Charminar దగ్గరే ఉన్నాము. అండ్ ఇక్కడ నేను చూసే ఫ్యాబ్రిక్ ఉంది కదా! అది 1300 చెప్పారు. అండ్ ఇక్కడ రమణ చూసే ఫ్యాబ్రిక్ ఏమో 1800 ఎంతో చెప్పారు. ఇవన్నీ కూడా లెహెంగాస్‌గా కానీ ఆర్ లాంగ్ ఫ్రాక్స్‌గా కానీ స్టిచ్ చేస్తే బావుంటాయి. అండ్ ఇది కొన్ని లిమిటెడ్ మీటరే ఉంటుందన్నమాట. మనకి ఎక్కువ 5 మీటర్స్, 6 మీటర్స్ కావాలి అంటే ఉండదు. అరౌండ్ 2.5 to 3 metres ఉంటుందంట. సో, అలాంటివి ఉన్నాయి. అవి కావాలంటే కనుక మనకి 800కి అలాగా కూడా దొరుకుతాయి. మనం వెతికి చూసుకోవాలన్నమాట. అలా ఉంది. నెక్స్ట్ ఇంకొక షాప్‌కొచ్చాము. ఈ పర్టిక్యులర్ షాప్‌లో ఏంటి అంటే crepe and rayon materials, satin material ఇలాంటి వాటిలో డిజైన్స్ చాలా బాగుంటాయి. ఆల్రెడీ నేను 2-3 టైమ్స్ ఆ షాప్‌కి వచ్చి ఫ్యాబ్రిక్స్ తీసుకున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఆ షాప్‌లో నేను లాస్ట్ టైమ్ వెళ్ళినప్పుడు తీసుకున్న ఫ్యాబ్రిక్సే ఇంకా నా దగ్గర ఉన్నాయి. ఇంకా స్టిచ్ చేయించలేదనమాట. సో, అందుకని చెప్పి నేనేమీ తీసుకోలేదు. రమణ తీసుకుంది. ఇక్కడ నేను చూపిస్తున్న వెల్వెట్ ఫ్యాబ్రిక్ ఉంది కదా! ఈ వెల్వెట్ పైన సీక్వెన్స్ వర్క్ లాగా వచ్చింది. అది మీటర్ 400 అలా చెప్పారు. బట్ 200కి అడిగామంటే ఇస్తారు. ఆ వెల్వెట్ ఫ్యాబ్రిక్ చాలా బావుంటుంది. మనం ఏదైనా క్రాప్ టాప్ లాగా స్టిచ్ చేయించుకుంటే బావుంటుందనమాట. సో, ఇంకా ఫ్యాబ్రిక్ shopping అయితే అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి ఇంకా వచ్చేసాం మళ్ళీ బ్యాక్ టు Charminar. Charminar దగ్గరికొచ్చి అప్పుడు మళ్ళీ బ్యాంగిల్స్ అవి చూసామనమాట. అండ్ ఇంకా ఫైనల్ shopping, శారీ shopping. ఇక్కడ ఈ పర్టిక్యులర్ షాప్‌లో Charminar నుంచి మదీనా వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్‌లో ఉంది ఈ షాప్. సో, దీనిలో ఏదో ఆఫర్స్ రన్ అవుతున్నాయంటే సరే అని చెప్పి లోపలికి వెళ్ళాము. అండ్ ఇక్కడ బాగున్నాయి కూడా కలెక్షన్. అండ్ మేము ఇక్కడ 3 శారీస్ తీసుకున్నాము. నేను, రమణ అండ్ నా ఫ్రెండ్ కూడా తీసుకుంది. సో, ఫైనల్లీ ఇక్కడ మా shopping అయితే ఫినిష్ చేసేసాము. అండ్ ఇంకా shopping ఫినిష్ చేసి బేగం బజార్‌కి కూడా వెళ్ళాము. బట్ బేగం బజార్‌లో నేను ఏది షూట్ చేయలేదు. అక్కడ కొన్ని ఆర్నమెంట్స్ అది జ్యువెలరీ తీసుకుంది నా ఫ్రెండ్. సో, ఇంకా అన్నీ తీసుకున్న తర్వాత ఇంకా గాంధీనగర్ మెట్రో స్టేషన్‌కి అయితే వచ్చేసాము. అక్కడి నుంచి మళ్ళీ కేపీహెచ్‌బీకి వచ్చామన్నమాట. వెరీ లాంగ్ డే, చాలా టైర్డ్ అయిపోయాము అసలు. మధ్య మధ్యలో కొంచెం ఏదైనా తాగుదాము అన్నా కానీ Charminar దగ్గర ఒక మిలాన్ జ్యూస్ సెంటర్ అని ఒక జ్యూస్ సెంటర్ ఉంటుంది. అక్కడ మలైవి సంబంధించి కొన్ని డిజర్ట్స్ అవి ఫేమస్ అనమాట. నాకు అక్కడ ఇష్టం. బట్ నేను నో షుగర్ ఛాలెంజ్‌లో ఉన్నాను. సో, అందుకని చెప్పి ఏది తీసుకోలేదు. అండ్ ఇంకా ఇక్కడ నేను చూపిస్తున్నాను నా ఫ్రెండ్ తీసుకున్న జ్యువెలరీ. అది వడ్డాణం తీసుకుంది. సో, వడ్డాణం అండ్ బ్యాంగిల్స్ ఇవన్నీ కలిపి 5500 అయితే అయినాయి.
బేగం బజార్‌లో కూడా మనము కొంచెం బేరం ఆడాలి. బేరం ఆడితే కనుక మనకి వస్తాయి. అండ్ అక్కడ చూపించింది నా శారీ, నేను తీసుకున్నాననమాట. ఇక్కడ మేము మళ్ళీ షీ నీడ్స్‌కి అయితే వచ్చేసాము. షీ నీడ్స్‌లో నా ఫ్రెండ్ ఏదో కొంచెం శారీస్ అవి చూస్తాను అంటే మళ్ళీ కేపీహెచ్‌బీలో ఉన్న షీ నీడ్స్‌కి వచ్చాను. మేబీ ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి చూపిస్తున్నాను. అక్కడ లెహెంగాస్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైసెస్‌లో అయితే ఉన్నాయి. అక్కడ కలెక్షన్ she నీడ్స్‌లో బాగున్నాయి. అండ్ ఇక్కడ జ్యువెలరీ ఏంటి అంటే ఫస్ట్ Charminar లో మేము ఒక జ్యువెలరీ షాప్‌లో తీసుకున్నాం కదా! ఆ పర్టిక్యులర్ సెట్ అయితే చూపిస్తున్నాను. 1700 and are 1800 అయిందనమాట. అండ్ ఈ సారీ నా ఫ్రెండ్ తీసుకుంది. ఇది దీనికి ఈ సారీకి సమ్‌వేర్ అరౌండ్ 1500 అయితే ఛార్జ్ చేశారు. ఇది చాలా బాగుంది. యాక్చువల్‌గా మేము అక్కడ చూసినప్పుడు టొమాటో రెడ్ కలర్‌లో కనిపించింది Charminar దగ్గర లైట్స్‌లో. బట్ ఇంటికి వచ్చిన తర్వాత చూసేసరికి పింక్ కలర్‌లో ఉంది. అండ్ వడ్డాణం ఇక్కడ క్లియర్‌గా చూపిస్తున్నాను మీకు. ఇది కొంచెం టెంపుల్ జ్యువెలరీ అంటారు కదా! సో, ఆ టైప్‌లో వచ్చిందనమాట. చాలా బాగుంది. యాంటిక్ పీస్ అంట. అండ్ మంచి రీజనబుల్ ప్రైస్‌లోనే ఇచ్చారు. అది చెప్పాను కదా! మనం కొంచెం బేరం ఆడితే మనకి అన్నీ మంచిగానే దొరుకుతాయి అక్కడ. అండ్ ఈ బ్యాంగిల్స్ 700 are 800 అయింది. మళ్ళీ అక్కడే తీసుకున్నాము బేగం బజార్‌లోనే. ఇవి లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అనమాట. అక్కడ లక్ష్మీదేవులు వచ్చి కెంపులు, పచ్చలు వచ్చినాయి మధ్యలో. ఇది మా Charminar shopping. ఎలా ఉన్నాయో నాతో కమెంట్ సెక్షన్‌లో చెప్పండి. అండ్ ఈ video నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. video లాస్ట్ వరకు చూసారు అంటే మీకు video నచ్చిందనే నేను అనుకుంటున్నాను. video నచ్చితే కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో that నా నుంచి వచ్చే అప్డేట్స్ ఏది మిస్ అవ్వకుండా మీరు ఉంటారు. అండ్ లాస్ట్లో చూపించే శారీ ఏది అయితే ఉందో అది షీ నీడ్స్‌లో తీసుకున్నాము. నా ఫ్రెండ్ తీసుకుంది. ఆ పర్టికులర్ శారీకి సమ్వేర్ అరౌండ్ 800 అయితే అయిందనమాట. అండ్ బాగున్నాయి అని అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చితే కనుక తప్పకుండా నాతో కమెంట్ సెక్షన్‌లో చెప్పండి. అండ్ ఈ వీడియోకి ఇంతే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. See in the next one. Bye. Take care.